Hi friends, welcome to our channel Lakshmi Brindavanam. ఇది మా గార్డెన్లోని పూల మొక్కలు. నేను పూజ కోసం రోజు ఏమేం పూలు కోసుకుందా కుంటానో చూద్దాం. ఇది మందారం చెట్టు, చాలా పెద్దదే, చాలా ఇయర్స్ నుంచి ఉంది మా గార్డెన్లో. చాలా మొక్కలు చాలా ఇయర్స్ నుంచి ఉన్న మొక్కలే ఇవన్నీ. ఇది గంధం కలర్, చాలా పూలు వస్తాయి మనకి. ఎన్ని అంటే ఒక వందల పూలు వస్తాయి. చుట్టుపక్కల వాళ్ళందరూ పెట్టుకుంటారు. చాలామంది, ఎంతమంది కోసుకెళ్ళినా ఇంకా మనకి పూజకి మిగులుతాయి. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి కోసుకెళ్తూనే ఉంటారు, అయినా కానీ మనకు పూజకు మిగులుతాయి. మళ్ళీ ఒక్క చెట్టు ఉంటే ఎంతమంది అయినా పూజకు పెట్టుకోవచ్చు. ఇది రెడ్ కలర్. రెడ్ కలర్లో కూడా ఐదు రెక్కలు కిందకు వచ్చి పైకి అలా గంటలాగా వస్తుంది. అది కూడా ఒక రకమైన మందారం. చూడండి, ఐదు రెక్కలు వచ్చి మళ్ళీ పైన గంటలాగా. ఇవి తెల్ల పూలు. ఇది కూడా అదే. మొత్తం చాలా మా గార్డెన్లో చాలా రోజుల నుంచి ఉన్న పూల మొక్కలు ఉన్నాయి. ఇవి కూడా చాలా హైట్లోనే ఉన్నాయి. అన్నీ అలా గుత్తులు గుత్తుల్లాగా ఉంటాయి. ఇవేం తెంపము అసలు, పూజకి చాలా ఉంటాయి కదా, ఆ పూలే సరిపోతాయి. ఇంకా ఈ పూలు అసలు నేను కోయనే కోయను. చాలా ఇక్కడ నుంచి అక్కడ వరకు లైన్ మొత్తం అలానే ఉంటాయి పూలు. అన్నీ పెద్ద మొక్కలే. అదిగో తెల్లగా అన్నీ ఎప్పుడు అలా చెట్టు నిండుగా ఉంటాయి. కింద అందిన వరకే అందినే కోసుకెళ్తారు, అందనివి అలా మనకి పైకి మిగిలిపోతాయి. ఇక్కడ ఇవి బిల్లగన్నేరు, ఇది కూడా ఎల్లో కలర్, చాలా పూలు వస్తాయి ఇవి కూడా. ఇప్పుడు ఈ ఇప్పుడే వీటి సీజన్ మనకి జూన్ జూలై ఆగస్టులో చాలా వస్తాయి ఈ పువ్వులు. మనకి ఇది క్రీపర్ లాగా కూడా చేసుకోవచ్చు, మనం బుషిగా కూడా కట్ చేస్తే బుషిలాగా వస్తుంది, లేదంటే మనం క్రీపర్ లాగా కూడా పెంచుకోవచ్చు. చాలా గుత్తులు గుత్తుల్లాగా మొగ్గలు వస్తూనే ఉంటాయి, పువ్వులు వస్తూనే ఉంటాయి. మనం కోసి కోసి మనమే అలసిపోవాలి తప్పితే అవైతే అవ్వవు, చాలా ఉంటాయి. ఇది కూడా మందారమే, ఇది కూడా అలా గుత్తుల్లాగానే ఉండేవి. ఐదు రెక్కలు వచ్చి అలా పైన గంటలాగా వస్తుంది. ఇది కూడా చాలా మనం మందారం పువ్వు దుర్గాదేవికి, ఎర్ర మందారం వినాయకుడికి అలా పెట్టాలి, శివుడికి అని అంటుంటారు కదా. రోజు ఎర్ర మందారాలతో పూజ చేసుకుంటాం. ఇలా గంధం ఆ ఎర్ర మందారాలు పెట్టి ఆ మధ్యలో గంధం కలర్ పెడితే చాలా మంచిగా అనిపిస్తుంది. అది చాలా చిన్న పువ్వు వచ్చింది. ఇదిగో ఇవి చాలా పెద్దవి ఉన్నాయి కదా, పెద్దవి కోసుకుందాం.
అన్నీ కోయము, చెట్టుకు వచ్చిన పూలన్నీ కోస్తే అసలు మనకి పెట్టడానికి అక్కడ ప్లేసే సరిపోదు. అందుకే అన్నీ మనకి ఎన్ని ఒక నాలుగైదు నాలుగైదు ఒక రకం నాలుగైదు అట్లా రకానికి ఒక నాలుగైదు పూలు అలా కోసుకుంటాం. అప్పటికే అవన్నీ చాలా నిండిపోతాయి. చాలామంది కోసుకుంటారు. చాలా మనకి ఎప్పటికీ ఈరోజు పూజకి పువ్వులు లేవు మనకి అన్న ఇబ్బంది ఉండకుండా ఉంటాయి. మన గార్డెన్లో మనం ఫ్రెష్గా అప్పటికప్పుడు కోసుకొని అప్పటికప్పుడు పెట్టుకోవచ్చు. మన గార్డెన్లో ఉంటే మనం పూజ చేసుకోవడానికి ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు మనకి పూజకు పువ్వులు ఎక్కడ ఏడా అవన్నీ లేకుండా మనకి తెంపుకోవచ్చు. చూడండి, అలా కోసి అలా పెట్టుకుంటే మనకు అది చాలా తృప్తినిస్తుంది. మనం పెంచిన పూలతో మనం పూజ చేసుకుంటే చాలా మనకి సంతోషంగా ఉంటుంది. ఇవి నందివర్ధనం, ముద్ద ముద్ద నందివర్ధనం. ఇది శివుడికి చాలా ప్రీతికరం అంట, శివుడి కోసం. ఇవి కూడా మనం ఎంత రైనీ సీజన్లో ఉంటుంది, వింటర్ సీజన్లో ఉంటుంది, ఎంత ఎండాకాలంలో ఎన్ని ఎండలు వచ్చి మనకి పువ్వులు మిగతా చెట్ల పువ్వులు రాకపోయినా ఈ నందివర్ధనం పువ్వులు వస్తాయి. కాబట్టి మన గార్డెన్లో కంపల్సరీ పూజ కోసం పెట్టుకోవాల్సిందే. నందివర్ధనం కూడా చాలా వెరైటీస్ ఉంటాయి, చాలా ఉన్నాయి. నా దగ్గర కొన్ని ఉన్నాయి. ఇది గులాబీ. గులాబీ కూడా మనం వస్తూనే ఉంటాయి. వచ్చిన తర్వాత పూలని కోసుకున్నాక మళ్ళీ ప్రూనింగ్ చేసుకోవాలి. చేసుకున్న వెంటనే మళ్ళీ చిగుర్లు వచ్చి మళ్ళీ వస్తాయి. ఇది కూడా చాలా ఇయర్స్తే చాలా హైట్ అయింది నాకు. చూడండి, ఎప్పుడు వస్తాయి, చాలా పూలు వస్తూనే ఉంటాయి. ఇవి చాలా రోజుల నుంచి చాలా అలా మనం ఇవి సాయిబాబా కోసం అని రోజు లక్ష్మీదేవికి శివుడికి అలా పెట్టుకోవడం కోసం అని రోజు కోసుకుంటాం. గులాబీలు కూడా ఒక నాలుగు రకాలు ఉన్నాయి. ఎక్కువ నేను గులాబీలు పెట్టలేదు, పెట్టిన నాలుగు మొక్కలు అలాగే ఉన్నాయి అవి. ఇవి కూడా రిక్క మందారం. ఇది శివుడికి, మనకి దుర్గాదేవికి, వెంకటేశ్వర అన్ని అన్ని దేవుళ్ళకి పెడతాము. కాకపోతే శివుడికి ఎక్కువ ప్రీతికరమైంది అని చెప్పి దుర్గాదేవికి ఎర్ర పువ్వులు పెట్టాలి అంటారు కదా. ఎర్ర మందారం, రిక్క మందారం చాలా పూజకి చాలా వాడుకు వాడుతుంటాం. అవి కూడా ఎప్పుడూ వస్తుంటాయి మనకి. చాలా కింద వరకు కొమ్మలు కింద వరకు ఉన్నాయి, పైన వరకు ఉన్నాయి మాకు. మనకి అన్నీ కిందవన్నీ కట్ చేస్తే పూజకు కోసుకోవడానికి కష్టం అవుతుందని అలా కోయకుండా కట్ చేయకుండా అలాగే వదిలేసాము. అలా వదిలేస్తే ఇప్పుడు మనకి అవన్నీ చాలా ఈజీగా కోసుకోవడానికి వస్తుంది. మనకి ఎప్పుడు పూజకి బయ మనం బయట నుంచి తెచ్చుకొని మళ్ళీ అవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టి అదంతా అంత టైం వేస్ట్ చేసుకునేదానికంటే మన గార్డెన్లో మనకి ఉన్న ఉన్న ప్లేస్లో ఒక రెండు మూడు మొక్కలు పెంచుకుంటే మనకి దేవుడికి పూజకు అసలు ఎప్పుడు ఇబ్బంది ఉండదు.
ఇది ఒక రక నందివర్ధనం. ఇదైతే చాలా మా చిన్నప్పటి నుండి ప్రతి ఇంట్లో ఉంటుంది. మాకు చిన్నప్పటి నుండి పూజకి ఇవి ఎప్పుడు మనకి పువ్వులు కావాలన్నా ఇవి మాల కట్టి వేసుకోవచ్చు. మనం ఏ విధంగా యూజ్ చేసుకుంటే ఆ విధంగా చెట్టు నిండుగా వస్తాయి, చాలా పూలు వస్తాయి. చాలా ఎంతమంది అయినా పూజకి తీసుకెళ్ళొచ్చు. ఇవి మా చిన్నతనం నుంచి ఉన్నాయి. ఇంకా ఇప్పుడు ఉన్న ఈ నందివర్ధనాలు ఇప్పుడు ఇంకా వేరే ఒక రకం వచ్చింది. ఐదు ఐదు రెక్కలు ముద్దగా ఉంటుంది, అది కూడా చూపిస్తాను. ఇలా గుత్తులు గుత్తుల్లాగా వస్తుంది. మనం మాల కట్టి కూడా వేసుకోవచ్చు. ఇవి గన్నేరు పూలు మాల కడితే చాలా బాగుంటుంది, చాలా మంచిగా అనిపిస్తుంది ఆ మాల. అట్లా కూడా నేను వేస్తాను, అట్లా కట్టినప్పుడు కూడా చూపిస్తాను. ఇది ఒక రోజ్, చాలా కాశ్మీర్ రోజ్. ఇది చాలా స్మెల్ ఉంటుంది. ఇది చాలా గుత్తులు గుత్తుల్లాగా వస్తుంది. ఈ చెట్టు అంతా ప్రూనింగ్ చేశాను. అలా మొగ్గలు చిగుర్లు, ఇదిగో ఇలా మొగ్గలు వచ్చి పువ్వులు వస్తూ ఉంటాయి. రోజు పూజకి కోసుకోవడం కోసమని ఎప్పటికప్పుడు ఏ కొమ్మకు పూలు అయిపోతే అది ప్రూనింగ్ చేస్తూనే ఉంటాను నేను. ఎందుకంటే ఇది ప్రూనింగ్ చేస్తే మళ్ళీ ఇంకా నెక్స్ట్ మళ్ళీ మనకి అది చిగురు వచ్చి పూలు వచ్చే వరకు ఇక్కడ ఈ పూలు అయిపోతూ ఉంటాయి. అందుకని ఎప్పటికప్పుడు ఏ కొమ్మకు ఆ కొమ్మ ప్రూనింగ్ చేస్తూనే ఉంటాను. ఇది మాచిపత్రి. మనం పత్రాలలో ఇది ఒకటి మాచిపత్రి. ఇవి కూడా వెంకటేశ్వర స్వామికి, శివుడికి, లక్ష్మీదేవికి అన్నిటికీ వీటితో అభిషేకం చేస్తూ ఉంటాము. ఓపిక ఉన్నంతవరకు ఎన్ని ఉంటే అన్నీ కోసుకుంటూ ఉంటాం. రోజు మేము ఈరోజు స్పెషల్ అని కాదు, రోజు ఇదే విధంగా పూజ చేస్తూ ఉంటాం. మాచిపత్రి ఇది కూడా ఒక్క మొక్క పెడితే చాలా మొక్కలు వస్తాయి. దాని వెనకాల దాని పక్కకి చాలా మనకి చామంతి చెట్టు ఎలా వస్తుందో అలా వస్తుంది. ఇది మనం ఇప్పుడు నేను తెంపుతూ ఉంటేనే చాలా స్మెల్ వస్తుంది, చాలా స్మెల్ వస్తుంది మాచిపత్రి. ఇది నూరు వరహాలు, వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైంది ఇది నూరు వరహాలు. ఎప్పుడు ఇవి కూడా మనకి ఎప్పటికీ ఉంటాయి. మన గార్డెన్లో చూడ్డానికి కూడా చాలా బాగుంటాయి. మనకి పూజకి కూడా కొదువు ఉండదు. చాలా గుత్తులు గుత్తులాగా వస్తాయి ఇవి కూడా. ఎంత ప్రూనింగ్ చేసినా మళ్ళీ వస్తూనే ఉంటుంది ఈ చెట్టు. చాలాసార్లు ప్రూనింగ్ చేశాను, చాలాసార్లు వచ్చింది ఇలా గుత్తులు గుత్తులాగా. ఇంకా ఇంతకంటే పెద్ద గుత్తులు కూడా వస్తాయి మనకి. ఒక్క గుత్తి వెంకటేశ్వర స్వామికి పెడితే ఫోటో నిండుగా అయిపోతుంది. చాలా బాగుంది కదండి. ఇందులో టూ వెరైటీస్ ఉన్నాయి నా దగ్గర. ఇంకా చాలా ఎల్లో కూడా పెట్టాను, రాలేదు, పోయింది. కొన్ని రోజులు వచ్చి తర్వాత అది పోయింది. వైట్ కలర్ది కూడా పోయింది. చాలా కలర్స్ ఉంటాయి ఇందులో కూడా. నా దగ్గర మాత్రం టూ కలర్స్ ఉన్నాయి, రెడ్, ఆరెంజ్. ఆరెంజ్ కలరు ఇంత పెద్దగా రాదు గుత్తి, చిన్న చిన్నగా వస్తుంది. ఇంతకంటే కొంచెం పెద్దగానే వస్తుంది, కానీ ఇప్పుడు ఇంకా చిన్నగా వచ్చింది. ఇదే చాలా చిన్నగా.
మనం పూజకి ఎంత ఎక్కడి నుంచి తెచ్చి పెట్టుకున్నా కానీ మనం పెంచి మనం తెంపి పెడితే దేవుడికి చాలా ఆనందంగా ఉంటుంది. మనం కనీసం ఒకటి రెండు చెట్లన్నా పెట్టుకోండి. ఇది ఒక వెరైటీ నందివర్ధనము, ఇది బాగుంటుంది. ఇది నేను చిన్నప్పటి నుంచి చూడలేదు, ఈ మధ్యనే చూశాను. నేను ఒకటి నర్సరీ నుంచి తెచ్చి దాన్ని ఇంకా రెండు మూడు దగ్గర అలా కటింగ్స్ పెట్టాను, వచ్చాయి. అదిగో చూడండి, ఇది ఫస్ట్, ఇది నర్సరీ నుంచి తెచ్చిన మొక్క, అది పక్కకి కటింగ్స్ పెట్టాను. ఎవరికైనా పూజకు వస్తాయి కదా, మాకు గేటు పక్కల బయట పెడితే ఎవరైనా చాలామంది పూజకి రోజు మార్నింగ్ చాలామంది వచ్చి తీసుకెళ్తారు, అలానే బయట పెట్టాను. చూడండి ఎంత బాగుందో అది. కొంచెం థిక్నెస్ ఉంటుంది ఈ రిక్ ఈ రిక్క. ఇది కూడా రిక్కదే, కాకపోతే అది కొంచెం మందంగా ఉండి గ్యాప్ లేకుండా దగ్గరగా ఉంటుంది. ఎప్పుడు ఇవి కూడా మొగ్గలు మల్లె మొగ్గలాగా ఉంటాయి. అదిగో చూడండి, చాలా అసలు చాలా ఈజీ మెయింటెనెన్స్ ఈ మొక్క కూడా, మనకేం పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. ఇదిగో నా దగ్గర నందివర్ధనం మూడు వెరైటీ ఉంది. ఇది రిక్కది, ఇది ఒక ఇది కూడా రిక్కనే, ఇది తిక్కుగా ఉంటుంది. ఇది ముద్దది. Three variety three varieties. ఇది ఇంకా ఎంత సమ్మర్లో ఎంత ఎండలు కొడుతుంటే అంత బాగా వస్తాయి మనకి. చాలా మనకి ఎప్పుడు కావాలన్నా అప్పుడు కోసుకోవచ్చు, మాల కట్టచ్చు. ఇది ఏకబిల్వం, ఏకబిల్వం. ఇవన్నీ మంచి పత్రం, ఎక్కడ హోల్ పడకుండా, ఎక్కడ ఏది ఇట్లా ఎక్కడ ఆకు కూడా ముడత లేకుండా అలా ఉన్నది, ఫ్రెష్గా ఉన్నది మంచి పత్రమే పెట్టాలంట. అందుకే అన్నీ మంచి పత్రాలు తెంపి తెంపి అవి అలా ఉన్నాయి. అవన్నీ ఒకరోజు ప్రూనింగ్ చేయాలి. అది అలా మంచి పత్రం, మనకి ఆ పత్రంకి ఎక్కడ హోల్ ఉండకూడదు, ఎక్కడ చిరగకూడదు. అది అలా మంచిగా అలా మూడు ఆకులు ఒకే ఆకులాగా కలిసి ఉన్న ఆకు మాత్రమే పెట్టాలి. ఇది ఏకబిల్వం, ఏకబిల్వ పత్రం. ఇది మారేడు, మారేడుకి మూడు ఆకులు సపరేట్. ఇది ఇక్కడ కాయ కూడా వచ్చింది, ఒకటి స్టార్ట్ అయింది. ఇది కూడా పెద్దదే, కాయ కూడా స్టార్ట్ అయింది. అదిగోండి ఇక్కడ కాయ కనిపిస్తుంది, అదిగో అదే కాయ. మనకి ఇది కూడా ఎక్కడ హోల్ లేకుండా చిరగకుండా ఉండాలి. కిందవన్నీ ఇట్లా అందిన వరకే అందిని అన్నీ కోసేసుకోవడంతో అన్నీ అలా కాండాలు మాత్రం ఉన్నాయి.
అసలు ఆకులు ఎక్కడ కనబడట్లేదు. ఆకును వెతుకుతూ ఉన్నాను, ఒక్క ఆకు మాత్రం కనిపిస్తుంది మంచివి. పైకి ఉన్నవి పైకి అయితే కర్రతో ఇలా అనుకొని కోయాలి, కానీ నేను ఇప్పుడు ఇక్కడ కిందదే ఒకటి చూస్తున్నాను. ఇవన్నీ కోసినవే, కోసి కోసి మీ ఇవన్నీ బాగాలేని అన్నీ వదిలేసిన ఆకులు, ఇవన్నీ ప్రూనింగ్ చేసేసేయాలి. చేస్తే అప్పుడు మళ్ళీ మనకి ఫ్రెష్గా మంచిగా వస్తుంది. ఇది ఒక ఆకు మాత్రం మంచిగా ఎక్కడ హోల్ లేకుండా ఉంది, అది కోస్తున్నాను. ఇది దీనికి ముళ్ళులాగా ఉంటుంది. ఏకబిల్వంకి ముళ్ళు తక్కువ ఉంటుంది, మారేడు ఆకుకి కొంచెం, మారేడు చెట్టుకి కొన్ని ముళ్ళులు ఉంటాయి. ఇది మారేడు, మూడు ఆకులు కలిపి ఒక ఆకులాగా ఉంటుంది, అది మారేడు ఆకు. ఇది మూడు ఆకులు కలిపి ఒకే ఆకులాగా ఉంటుంది ఏకబిల్వం. ఇది తుమ్మి పువ్వులు, తుమ్మి చెట్టు. తుమ్మిది వినాయకుడికి వీటితో అభిషేకం చేస్తే, శివుడికి అభిషేకం చేస్తే చాలా మంచిది అని అంటే మేము వినాయక చవితి అప్పుడు తెచ్చుకుంటాం కదా, అప్పుడు పెట్టాము. పెడితే అప్పటి నుండి అలాగే రోజు మనకి ఇలా పూలు వస్తూ ఉన్నాయి. అలా పూలన్నీ కోసి శివుడికి అభిషేకం చేస్తాం. చూడండి, ఇంకా చాలా అలా అన్నీ అన్నిటికీ అలాగే వస్తాయి. ఒక ఏడు ఎనిమిది పూలు వస్తాయి ఒక్క గుత్తికి అలా. ఇంకా నేను ఇప్పుడు కొన్ని కోస్తున్నాను. రోజు ఇలాగే చేస్తాం మేము పూజ. ఇంకా ఒక రోజు అలా, ఒక రోజు మనకి అట్లా అని కాదు, రోజు ఏ రోజైనా ఇదే విధంగా. ఇంకా అన్నీ మన గార్డెన్లోనే ఉంటాయి కదా, ఒకటి రెండు పూలు కోసుకుందాం అనుకుంటాం కానీ అన్నీ కోసి అంతా పెట్టేసుకుంటాం. తుమ్మి పూలు. ఇంకా దవనం కూడా కోసుకుంటాము. దవనం కూడా లక్ష్మీదేవికి, వెంకటేశ్వర స్వామికి ఇష్టమని అవి కూడా ఎక్కువ కోయము, రెండు మూడు పత్రాలు కంపల్సరీ పెడతాం. ఇది రెండు మూడు పత్రాలు అవి కూడా. దవనం ఇది కూడా ఒక్కటి పెడితే చాలా వెడల్పుగా వస్తుంది, చాలా బాగా వస్తుంది. మనకి ఎప్పుడైనా పెట్టుకోవడానికి, పత్రాలతో పూజ చేసుకోవడానికి, పూ మనకి మన గార్డెన్లో ఉంటాయి కదా కాబట్టి మనం రోజు మనకు కావాల్సినన్ని అలా కోసి ఫ్రెష్ అయ్యి అలాగే వాడుకోవచ్చు. ఇది మాచిపత్రి దవనం. అది ఒక్కటి సరిపోదు, ఇంకా వేరేది ఒకటి పెద్దది ఉంది, దానిలో కోసుకుంటాం పూలు రోజు. కాకపోతే ఈరోజు ఆ చిన్న చిన్నవి అలా దానిలో కోస్తున్నాను నేను. చాలా పెద్దది ఒకటి ఉంది, దానిలోనే కోస్తాం. ఇవి తుమ్మి పూలు. అలాగే అభిషేకం చేసి శివుడికి అలాగే పెడతాం. పూలు కూడా చాలా ఉంటాయి, కానీ మేము అవన్నీ అన్నీ కోయము. అన్నీ నాలుగు ఐదు ఒక్కో వెరైటీ ఒక్కొక్కటి నాలుగు ఐదు కోసే వరకే చాలా అయిపోతాయి. ఒక్క మనం పెట్టి ఒక్క వన్ ఇయర్ దాన్ని కాపాడుకుంటే మనకి రోజు ఇయర్స్ ఇయర్స్ ఇస్తూ ఉంటాయి పువ్వులు. ఏ చెట్టు అయినా సరే, ఫ్రూట్స్ అయినా సరే, ఫ్లవర్స్ అయినా సరే, మనం పెట్టినాక వన్ ఇయర్ కేర్ తీసుకోవాలి.